డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరంపురం మండలంలో గణపతి నవరాత్రుల ముగింపు సందర్భంగా జరగనున్న నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించాల్సిందిగా అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో MRO Srinivas, MPDO Rajendra Prasad, SI Harish Kumar మాట్లాడారు. నిమజ్జన ప్రదేశాలలో అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేయాలని, ప్రజలు అధికారులు ఇచ్చిన సూచనలు తప్పక పాటించాలని వారు తెలిపారు. నిమజ్జన ప్రాంతాల్లో బారికేడ్లు, గజ ఈతగాళ్లు, పడవలు వంటి సదుపాయాలు కల్పిస్తున్నామని చెప్పారు. సాయంత్రం 5 గంటలలోపు నిమజ్జనం పూర్తి చేయాలని, డీజే సౌండ్ సిస్టమ్స్, బాణసంచా కాల్పులు పూర్తిగా నిషేధించబడ్డాయి అని ఎస్ఐ హరీష్ కుమార్ స్పష్టం చేశారు. మీడియా సమావేశం అనంతరం తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్, ఎస్ఐ హరీష్ కుమార్ గోదావరి నది రేవులను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ అర్చమ్మ, కార్యదర్శులు కామేశ్వరరావు, శివ చక్రవర్తి, వీఆర్ఓ పిల్లంగూరి సత్యబాబు, ఆర్అండ్బి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కపిలేశ్వరపురం మండల ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు శ్రీ కృష్ణారావు గారు ఐపీఎస్ ఆదేశాల మేరకు Ramachandrapuram sub divisional police officer రఘువీర్ గారి పర్యవేక్షణలో మండపేట రూరల్ సిఐ దొర్రాజు గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు రాబోయే గణేష్ నిమజ్జన ఉత్సవాల్ని ప్రశాంతమైన వాతావరణంలో, అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈరోజు మన రెవెన్యూ, పంచాయతీ, ఎలక్ట్రికల్, తర్వాత ఫిషరీస్, తర్వాత మిగిలిన అన్ని శాఖల వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మీటింగ్ పెట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిమజ్జనాలను జరిపించే క్రమంలో ఏర్పాట్ల గురించి ఈరోజు సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ కూడా మన మండలంలో ఉన్నటువంటి కపిలేశ్వరపురం, తాతపూడి, కోరుమిల్లి, మన గోదావరి పరిసర ప్రాంత పరివాహక ప్రాంతంలో కేదార్లంక వద్ద ఎక్కువగా నిమజ్జనాలు జరుగుతాయి కాబట్టి అక్కడ ఏర్పాట్ల గురించి ఈరోజు డిస్కస్ చేసిన జరిగి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏర్పాట్లను సమీక్ష చేయడం జరిగింది. అలాగే మండలంలో ఎదురుమూడి, టేకి, మాసిర, తర్వాత మిగిలిన కాలేరు, అలా ఇలా ఎన్ని చోట్ల నిమజ్జనాలు జరుగుతాయి కావున పబ్లిక్ అందరూ కూడా మా ప్రికాషన్స్ పాటిస్తూ చాలా జాగ్రత్తగా నిమజ్జనం ఎవరి ప్రాణాలను వాళ్ళు సేఫ్టీగా ఉంచుకుంటూ నిమజ్జనం చేయవలసిందిగా మేము మా డిపార్ట్మెంట్ తరఫున, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున, మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలందరూ కూడా తాగటం కానీ, లేకపోతే తాగి నిమజ్జనంలో పాల్గొనడం కానీ, అలాగే ఎక్కువ సౌండ్లు ఉన్న డీజేలు పెట్టడం కానీ నిషేధించడం జరిగింది. వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిమజ్జనంలో పాల్గొనవలసిందిగా మీ మీడియా ముఖంగా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలానే మన గౌరవ ఎంఆర్ఓ అలానే ఎస్ఐ గారు కూడా అన్నీ కూడా కూలంకషంగా చెప్పడం జరిగింది. ఆ రకంగా మనం ముందుకెళ్ళి వినాయక నిమజ్జనంలో 30 నుంచి జరిగే కార్యక్రమం, 30 నుంచి 6 దాకా జరిగే కార్యక్రమం అన్ని డిపార్ట్మెంట్లతో లైజన్ చేసుకుని ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ బోట్లు అలాగనే స్విమ్మర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా లైఫ్ జాకెట్స్తో మనం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పంచాయతీ కార్యదర్శుల ద్వారా శానిటేషను, అలాగనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా బార్కేడింగ్ ఇవన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. అలాగనే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడికి వచ్చేవారికి వాటర్ సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగనే ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కరెంట్ వారి డిపార్ట్మెంట్ వారి ద్వారా కరెంటు పోకుండా చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లు లైజన్ డిపార్ట్మెంట్ అందరితో కూడా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా మనం ముందుకెళ్ళి ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా మనం కంప్లీట్ చేసి కపిలేశ్వరపురం మండలానికి మంచి పేరు తీసుకురావాలని, అలాగనే గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ శాసనసభ్యులు, అలాగనే అంచనాల కమిటీ చైర్మన్ వారి ఆదేశాల ప్రకారం మనం ముందుకు వెళ్ళి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలుపుకొని ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. ఎక్కడా కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకూడదు. అలాగనే అదేవిధంగా మనకి ఎక్కడైతే పుష్కర్ ఘాట్స్ ఉన్నాయో తాతపూడి, కోరుమిల్లి, కపిలేశ్వరపురం అవి కూడా మనం ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకుని అక్కడ ఏమేమి సదుపాయాలు మనం ఏర్పాటు చేయాలో అవన్నీ కూడా కమిటీ మా ఎంఆర్ఓ ఆధ్వర్యంలోనే అలానే ఎస్ఐ గారి ఆధ్వర్యంలోనే మనం మండల కమిటీ ఆధ్వర్యంలో మనం దిగ్విజయంగా ముందుకెళ్ళి పుష్కర్ ఘాట్లు కూడా వెరిఫై చేసి అక్కడ ఏదైతే నీడ్స్ ఉన్నాయో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి అన్నీ సక్రమంగా జరిగి కపిలేశ్వరం మండలానికి మంచి పేరు తీసుకురావాలి. అలాగనే పుష్కర సమయంలో ఏ విధమైన ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడానికి ముందస్తు అనుమతితో మనం మీటింగ్ పెట్టుకుని ముందుకు నడిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎంఆర్ఓ ఎస్ఐ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తానండి. Thank you అన్నగారు.
విగ్రహాలు మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 77 విగ్రహాలు కూడా 12 చోట్ల మేజర్గా అయితే మనకి కపిలేశ్వరం, తాతపూడి, కోరుమిల్లి మేజర్గా ఉంటాయి. మిగతా మాచర, వెదురుమూడి, అదేవిధంగా టేకి, ఇలాగా మొత్తం 12 చోట్ల మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 12 చోట్ల కూడా ప్రతి చోట మనం గ్రామ రెవెన్యూ అధికారులని, పంచాయతీ సెక్రటరీని, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తహసీల్దార్ కార్యాలయం నందు శ్రీ జిల్లా కలెక్టర్ వారి ఆదేశం మేరకు, అలాగే నియోజకవర్గ వారు స్పెషల్ ఆఫీసర్ ఆదేశం మేరకు వినాయక చవితి సంబంధించి నిమజ్జనాలు, విగ్రహాలు నిమజ్జనం సంబంధించి యాక్షన్ ప్లాన్ తయారు చేయడం నిమిత్తం మీటింగ్ కండక్ట్ చేయడం అనేది. ఇందులో లైన్ డిపార్ట్మెంట్స్, పోలీస్ వారు, ఎంపీడీఓ వారు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు కూడా పాల్గొన్నారు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు కూడా. ముఖ్యంగా మనకి ఈ కపిలేశ్వరం మండలంలో ముఖ్యమైన గోదావరి పర్యావరణ ప్రాంతాల్లో పుష్కర్ ఘాట్లు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి కపిలేశ్వరం పుష్కర్ ఘాటు, అలాగే తాతపూడి పుష్కర్ ఘాటు, ఇంకోటి కోరుమిల్లి పుష్కర్ ఘాటు. ఈ పుష్కర్ ఘాటు, ఈ మూడు పుష్కర్ ఘాట్లకి ప్రధానంగా బార్కేడింగ్ ఏర్పాటు చేయమని చెప్పేసి శ్రీ జిల్లా కలెక్టర్ వారు ఆదేశించున్నారు. ఆ విధంగా మేము ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు జారీ చేయడం అనేది. అలాగే ఈ మూడు ఘాట్ల వద్ద పారిశుధ్యం కూడా సక్రమంగా ఏర్పాటు చేయవలసిందిగా మా ఎంపీడీఓ గారికి, అలాగే పంచాయత్ సెక్రటరీకి సంబంధించిన పంచాయత్ సెక్రటరీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి ముందు జాగ్రత్త చర్యగా ప్రతి ఘాటు వద్ద సింహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం నదీ వరదలు ఎక్కువగా ఉన్న కారణంగా ముందుగానే మేము దీని ముందు చర్యగా పడవలు కూడా ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా శాంతి భద్రతల నిమిత్తం పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అక్కడ టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా రెవెన్యూ సైడ్ నుంచి విఆర్ఓల్ని, అలాగే పంచాయతీ సైడ్ నుంచి పంచాయతీ సెక్రటరీని, మొత్తం అన్ని స్టాఫ్ని కూడా మనం నియమించడం జరిగింది. ఎటువంటి సంఘటనలు జరగకుండా సక్రమంగా జరుగుటకు మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రస్తుతం ఇప్పుడు మీటింగ్ జరిగింది. ప్రస్తుతం ఇది అయిపోయిన తర్వాత ఫీల్డ్ మీదకి వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉంది సిచ్యువేషన్, దాన్ని బట్టి మనం ఇంకా ఏమి చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుందో అన్నది ఇప్పుడు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి దానికి అనుకూలంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఈ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారు.